సంక్రాంతి ముగ్గులు ఫోటో తీస్తుంది madam.
Hi friends, welcome to our channel. ముందుగా అందరికీ మన సబ్స్క్రైబ్ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు. నేనైతే ఈ పండగకి చాలా అంటే చాలా ఎంజాయ్ చేశానండి. అలాగే మీరు కూడా పండగని చాలా బాగా జరుపుకున్నారు అని అనుకుంటున్నాను. ముందుగా మేము సంక్రాంతి రోజు నోముకుంటాము ఫ్రెండ్స్. నోముకుంటే అందుకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టుకొని దేవుడి దగ్గర ముందుగా మా అత్తయ్య చెంబులకి పసుపు రాస్తుంది. వాటిని 5 చెంబుల్ని 5 కుండలు అని అంటారంట. ఒకప్పుడు కుండలు వాడేవారు, ఇప్పుడు చెంబులు వాడుతున్నారు కాబట్టి చెంబులు పెట్టాము. దానికి పసుపు రాసి అత్తమ్మ అయితే కంకణం కడుతుంది. కంకణం అన్ని చెంబులకి కంకణం కట్టిన తర్వాత వాటిలో పోకలు, ఖర్జూర వేస్తారు. ప్రతి చెంబులో పోకలు, ఖర్జూరాలు వేస్తారు ఫ్రెండ్స్.
ఇలా పోకలు ఖర్జూరాలు ఆ చెంబుల్లో వేసిన తర్వాత ప్రతి దాంట్లో పోక ఒకటి, ఖర్జూర ఒకటి ప్రతి దాంట్లో వేసిన తర్వాత అందులో కొన్ని అక్షంతలు అన్ని చెంబుల్లో వేస్తారు ఫ్రెండ్స్. వేసిన తర్వాత అందులో మన నేరవన్లు ఉంటాయి కదా, నేరవన్లు కూడా అందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి వేసేసింది. వేసిన తర్వాత వాటిపై ఒక చిన్న మూత పెట్టేసింది ఫ్రెండ్స్. మూత పెట్టేసి అవి ఒక సైడ్కి పెట్టేసుకుంది. ఆ తర్వాత అవి సైడ్కి పెట్టిన తర్వాత మళ్ళీ
మనం నోముకు కావలసినవి అన్నీ అక్కడ సమకూర్చుకోవాలి. పసుపు, కుంకుమ, నువ్వుల పిండి, అలాగే పువ్వులు, చిక్కుడాకులు, చిలుకలు, మనం ఏం నోముకుంటామో అవి. నేనైతే చిన్న చిన్న బౌల్స్ నోముకున్నానండి. అవన్నీ అక్కడ సమకూర్చుకున్న తర్వాత దేవుడిని పూజించాలి కదా. ఫస్ట్ దేవుని పూజ స్టార్ట్ చేసి దేవుణ్ణి శుభ్రంగా మంచిగా కడిగి దేవుణ్ణి అయితే అక్కడ పెట్టింది ఫ్రెండ్స్, రెడీ చేసి. నెక్స్ట్ పూజకు వెళ్ళడమే. అంతలోపు మన నువ్వుల పిండి ఉంది కదా, వాటిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. చేసుకొని పెట్టుకున్న తర్వాత దేవుని పూజనైతే స్టార్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మేము ఏమేమి నోముకుంటున్నామో అవన్నీ అక్కడ పెట్టిర్రు. బియ్యము, చిలుకలు, అలాగే వాటికి కావాల్సిన పసుపు, కుంకుమ, పువ్వులు, అన్ని సామాన్లు అక్కడ పెట్టుకున్నాము ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దేవుని పూజనైతే స్టార్ట్ చేస్తున్నాము. అత్తమ్మ పూజ చేస్తుంది. పూజ చేసిన తర్వాత మేమైతే ఈ చక్కెర చిలుకల్ని ఊర్లో కూడా పంచుడు స్టార్ట్ చేస్తాము. అత్తమ్మ పూజ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత నేను ముందుగా నేను గౌరమ్మని చేసుకొని ఫస్ట్ గౌరమ్మకి ఇచ్చుకోవాలి కదా ఏదైనా, అందుకే మేము నోముకునేది గౌరమ్మకి ఇచ్చుకోవడానికి. గౌరమ్మని అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. గౌరమ్మని చేసి చిన్నగా గౌరమ్మని చేసి చిక్కుడాకులో పెట్టి మనం నోముకునే వస్తువుల మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నోముకునేటి ఏంటి, చిలుకలు, అలాగే బౌల్స్, ఇందాక చెప్పాను కదా చిన్న చిన్న బౌల్స్ కానీ, ఇంకా మనం ఏవి నోముకుంటే అవి వాటి దగ్గర ఈ గౌరమ్మని పెట్టాలి. గౌరమ్మని తయారు చేసి గౌరమ్మని అక్కడ పెట్టిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు గౌరమ్మ పైన పెట్టాలి. అలాగే అది పెట్టిన తర్వాత నేనైతే పువ్వు లేనిది, జడలో పువ్వు లేనిది పూజ చేయకూడదు అంటారు. పూజ చేసే ముందు ఫ్లవర్ ఏదన్నా పెట్టుకోవాలంటారు కాబట్టి ఫ్లవర్ పెట్టుకున్నా. ఆ తర్వాత ఒక గౌరమ్మని చేసి నోము మీద పెట్టేశాను. అలాగే ఇంకొక గౌరమ్మ, అంటే ఇది ఎందుకంటే మన నువ్వుల పిండి, చక్కెరను పిండి కలిపి ఒక ముద్ద చేస్తారు. అలాగే నువ్వులు మిక్సీ లేదా దంచి, బెల్లం నువ్వులు దంచి అదొక ముద్ద చేస్తారు. అవి గౌరమ్మ కాడ పెట్టుకుంటారు కాబట్టి వీటిని ముద్దలు చేసి అక్కడ పెట్టుకొని వాటిపైన గౌరమ్మని నేనైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇది కూడా ఒకటి ఉంది, నువ్వులు బెల్లం తిని నూరేళ్ళు బతుకు, తీయగా తిని తీయగా మాట్లాడు అనేది పసుబొట్ల రోజు, అంటే కనుమ పండగ రోజు
చెప్తారు. పసుపు బొట్లు ఇచ్చుకొని కనుమ పండుగ రోజు చెప్తారు. కనుమ పండుగ రోజు నేను వీడియో తీయడం వీలు కాలేదు కాబట్టి ఆ వీడియో తీయలేదు కాబట్టి ఇందులోనే చెప్తున్నాను. నేనైతే గౌరమ్మని చేసి వాటిపైన పెట్టుకున్న తర్వాత నూల ముద్దల పైన పిండి ముద్ద పైన పెట్టుకున్న తర్వాత దేవుని పూజనైతే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. దేవునికి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు అన్నీ వేసిన తర్వాత ఈ నోముకుంటున్న చిలుకలు ఉన్నాయి కదా, ఆ చిలుకలని అలాగే మనం ఏమేం అక్కడ పెట్టుకున్నామో ఐటమ్స్ అన్నీ మనం ఆ పూజలోనే గౌరమ్మకు వాయనం ఇచ్చుడు అంటారు. గౌరమ్మకు ఫస్ట్ వాయనం ఇచ్చుకున్న తర్వాతనే మనం వేరే వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి మా అత్తమ్మ గౌరమ్మకు ఇక్కడ పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ వాయనం ఇస్తుందన్నమాట. అట్లా 13 సార్లు అనాలి. అలా 13 సార్లు అని వాయనం ఇచ్చిన తర్వాతనే మనం ఊర్లో వాళ్ళకి నోము అనేది పెట్టాలి ఫ్రెండ్స్. వాయనం ఇచ్చుడన్నా నోమన్నా ఒకటే కాబట్టి నోము పెట్టాలి ఫ్రెండ్స్. మా అత్తమ్మనైతే వాయనం ఇచ్చేసి నోము ఇచ్చేసి దండం పెట్టుకుంది, వెళ్ళిపోయింది. తర్వాత నేను వచ్చిన, నేను కూడా సేమ్ మన చీర కొంగు ఉంటుంది కదా, ఆ కొంగులో అక్షంతలు వేసుకొని తర్వాత దేవునికి నోము ముట్టింది అని చెప్పాలి, అదే వాయనం ఇవ్వాలి. ఆ తర్వాతనే మనం ఇతరులకు ఇవ్వాలి అని చెప్పాను కదా, కాబట్టి నేను కూడా ఫస్ట్ గౌరమ్మకి ఇచ్చుకుంటున్నా. గౌరమ్మకి ఇచ్చుకొని మంచిగా దండం పెట్టుకొని కున్నా ఫ్రెండ్స్. ఆ తర్వాత దేవునికి మంగళహారతి అనేది అయితే పాడాము ఫ్రెండ్స్.
దేవ నీకు నిత్యమంగళం, జాతుశేఖం రమ్ము భూము స్వామి మంగళం. ముందు జనులు ముందురు కేజ తెండుటము వచ్చింది తెందురు కేజ. పప్పు బెల్లం పలారాలతో మేలైన పద్మిని నాలుగు గండ్లతో శ్రీ గణేశ దేవ నీకు నిత్యమంగళం, జాతుశేఖం రమ్ము భూము స్వామి మంగళం. ముందు జనులు ముందురు కేజ తెండుటము వచ్చింది తెందురు కేజ. పప్పు బెల్లం పలారాలతో మేలైన పద్మిని నాలుగు గండ్ల. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజ ఆరతిచ్చి పోదాము మా లింగమూర్తి. అరతిలో అరటి పండ్లు అందుకొని పోతాడు మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు ఆరతిచ్చి పోదాము మా లింగమూర్తి. ఆరతిలో ద్రాక్ష పండ్లు అందుకొని పోతాడు మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు ఆరతిచ్చి పోదాము మా లింగమూర్తి. ఆరతిలో అంగూర్లు అందుకొని పోతాడు మా లింగమూర్తి.
తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తి. హారతిలో సపోటాలు అందుకొని పోతాడు మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తి. హారతిలో జామ పండ్లు అందుకొని పోతాడు మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజ హారతిచ్చి పోదాము మా లింగమూర్తి. హారతిలో అరటి పండ్లు అందుకొని పోతాడు మా లింగమూర్తి.
మంగళహారతి ఇచ్చిన తర్వాత హారతి తీసుకున్నాము. పూజ అయిపోయింది. అలాగే ఊర్లో నోము పెట్టడానికి వెళ్ళాము. వెళ్ళి వచ్చిన తర్వాత మేమైతే సాయంత్రం కైట్స్ ఎగరవేసామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా సంక్రాంతి ఇలా జరిగింది. Please do like, share, subscribe in my channel. Please subscribe చేయండి. ఓకే then, bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.